ప్రస్తుతం మనతో Wardhannapet ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు ఉన్నారు. అక్కడ ఆ కాన్స్టిట్యున్సీకి సంబంధించి కూడా రైతులు భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారంటూ కూడా వాళ్ళు ఇప్పుడు ప్రెస్ మీట్లో చెప్పడం జరిగింది. నిజానికి రైతులు అక్కడ సిద్ధంగా ఉన్నారా? ఉంటే ఒకవేళ ఎకరానికి ఎంత చొప్పున ఇవ్వబోతున్నారు, రైతులకి నష్టపరిహారం ఎంత కట్టిపోతున్నారు, లేదా భూమికి బదులు భూమి ఇవ్వబోతున్నారు? ఇలాంటి మరిన్ని అంశాలు ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. ఎయిర్పోర్ట్ దగ్గర చూసుకుంటే అటు బీజేపీ కానివ్వండి, ఇటు కాంగ్రెస్ కార్యకర్తల మధ్యన, కార్పొరేట్ల మధ్యన యుద్ధ వాతావరణం నెలకొంది. అక్కడ కొట్టుకునే పరిస్థితికి వెళ్ళారు. అంటే మాదంటే మాది, మేము తీసుకొచ్చాం మేము తీసుకొచ్చాం, దాన్ని ఎలా చూస్తారు? అండ్ బీజేపీ వాళ్ళు మేమే ఇచ్చామని చెప్తున్నారు, దానికి మీ సమాధానం?
చాలా వాళ్ళని చూస్తే సిగ్గు అనిపిస్తుంది, నవ్వేస్తుంది వాళ్ళని చూస్తే. తప్పనిసరిగా ఈ ఎలక్షన్ కోడ్లో వాళ్ళు బీజేపీలు పోయి అక్కడ హంగామా చేసిండ్రు. దానిపైన నేను కమిషనర్ గారిని రిక్వెస్ట్ చేస్తా, సుమోటో కేసు రిజిస్టర్ చేయాలి, ఎలక్షన్ కోడ్లో ఉన్నది కాబట్టి వాళ్ళు పోయి హంగామా చేసిండ్రు. తప్పనిసరిగా దానికి లీగల్ ఏది ఉందో లీగల్ యాక్షన్ తీసుకోమంటాను, కోరుతాను సిపి గారిని. అలాగే బీఆర్ఎస్ వాళ్ళు ఇక సన్యాసి కేటీఆర్కు నేను మీ మీడియా ద్వారా చెప్తున్నా, సన్యాసి కేటీఆర్ పదేళ్ళు ఏం చేసిండ్రు మీరు, ఏం సంఖ నాకిండ్రు, ఏం చేసిండ్రు, వరంగల్ను ఎందుకు అభివృద్ధి చేయలేదు, ఏం అభివృద్ధి చేసిండ్రో చూపెట్టండి, మేమేం చేస్తున్నామో చూపెడతాం, సిద్ధమా సిద్ధం, రమ్మనండి, ఎక్కడికి వస్తారో మాట్లాడదాం.
Open challenge sir.
It is open challenge. ఏం ఏం డెవలప్ చేసిందో చూపెట్టమని. మేము మా టీం సమిష్టి కృషితోని గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గరికి సురేఖమ్మ గారు మీ అందరం కూడా పలు దఫాలు రైతులతో మాట్లాడి వారిని ఒప్పించి, వారు కూడా ఆకాంక్ష ఉన్నది చాలా, ఇది గత ఒక నలభై యాభై ఏళ్ళ నుండి ఆకాంక్ష, ఎయిర్పోర్ట్ వస్తుంది, ఇగో వచ్చింది, ఎగో వచ్చింది. నా బాల్యం అంతా అక్కడనే గడిచింది, ఎయిర్పోర్ట్లో ఆడుకున్నామని నేను, మా నాన్నగారు అక్కడ డ్యూటీ చేస్తే చూసినామని. పి పివి నరసింహారావు గారు, స్వర్గీయ ఇందిరాగాంధీ గారు అక్కడ దిగి క్యాన్వాసింగ్ అంటే ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసిన ఎయిర్పోర్ట్ అది, చక్కటి ఎయిర్పోర్ట్. అప్పుడు ఎయిర్ ఫోర్స్కు అంటే ఫోర్సెస్కు సంబంధించిన జెట్స్ వచ్చేది. తర్వాత అలాగే వాయుదూత్, కాంగ్రెస్ ప్రభుత్వం అప్పుడు వాయుదూత్ కూడా స్టార్ట్ చేసింది, అంటే మినీ ఎయిర్ క్రాఫ్ట్. కానీ దురదృష్టం కొద్దీ అక్కడ సరిగా నిధులు అంటే I mean అక్కడ సరిగా ప్యాసింజర్లు లేక దాన్ని క్యాన్సిల్ చేసింది. అలాంటిది ఈరోజు ప్రజలందరూ ఏది చూస్తున్నా చుట్టుపక్కల గ్రామస్తులందరూ చాలా సంతోషంగా ఉన్నారు. నా మామనూరు ప్రజలేంది, డివిజన్ ప్రజలేంది, హైదరాబాద్ మన వరంగల్ నగర ప్రజలు, ఇప్పుడు ఎంప్లాయీస్ అయితే ఇంకా చాలా హ్యాపీగా ఉన్నారు. చాలామంది చెన్నైలో పనిచేస్తున్నారు, తిరుపతి పోయే వాళ్ళు ఉన్నారు, హైదరాబాద్ పోయి తిరుపతి పోతున్నారు. చాలామంది స్టేట్స్కి పోయేటప్పుడు యాక్సిడెంట్ అయి చనిపోయిన సందర్భాలు ఉన్నాయి.
Last time ఒక సైంటిస్ట్ని కూడా కోల్పోయాం మనం ఈ వరదల వల్ల.
ఎస్ ఎస్ కరెక్ట్. ఎయిర్పోర్ట్ కోసం వెళ్తూ వెళ్తూ పాపం సైంటిస్టు, యువ సైంటిస్టు ప్రాణాలు కోల్పోయినారు. సో అలాంటి సహకారం ఈరోజు మనకు కలలు సహకారం కాబోతున్న రోజుల్లో వీళ్ళు వచ్చి గొప్పలు పలుకుతున్నారు, మేము తెచ్చినాం, మాది మాది క్రెడిట్ అని. సన్యాసులు నోరు మూసుకోండి, కనీసం ఇటువంటి అసత్య ప్రచారాలు చేయకుండా సలహాలు సూచనలు ఇవ్వండి. ఇంకే విధంగా అభివృద్ధి చేద్దాం, ఏ విధంగా సహాయపడదామని నేను వారిని
అంటే ఇక్కడ కొంతమంది చెప్తున్న వాదన బయటకు వస్తుంది అంటున్నారు, కానీ నిజానికి రైతులు సిద్ధంగా ఉన్నారా సార్? అంటే అందరూ ఇవ్వ మీరు వెళ్ళి మాట్లాడినట్టున్నారు, అక్కడ సిద్ధంగా ఉన్నారు, కొంతమంది అసంతృప్తిగా ఉన్నారు, భూమికి బదులు భూమి అన్న ఇవ్వాలి లేదా తగిన రేటు ఇవ్వాలని చెప్తున్నారు. అది వాస్తవేనా? మీతో ఎలా మాట్లాడారు అక్కడ రైతులు?
ఇప్పుడు జనరల్గా చూడమ్మా, రైతు అనేటోడు ప్రతి సాగు భూమిలో ప్రతిదీ ఒక ఇంచు భూమి కూడా పోనివాడు. ఎందుకంటే ఆ శ్రమ, ఆయన కష్టం అంతా తెలుసు. అందుకే నేను మీడియా ముందు వాళ్ళందరికీ నేను శిరస్సు వంచి నమస్కరించిన. అందరూ వచ్చింది ముందుకు. కొన్ని సమస్యలు ఉంటాయి తప్పనిసరిగా, మన కుటుంబంలో ఐదుగురు అన్నదమ్ములు ఉంటేనే అందరినీ సాటిస్ఫై చేయలేము. సో సమస్య ఉంటుంది, వారిని మాట్లాడి వారిని నచ్చజెప్పి వారికి నచ్చే విధంగానే చేస్తాం తప్ప ఎవరిని కూడా ఇబ్బంది పెట్టే విధంగా మేము చేయం. మా సీఎం గారు కూడా, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా రైతుకు అన్యాయం జరగకుండా రైతును కాపాడుకునే దిశగా ఉన్నాం కాబట్టి వారు కూడా భూమి అందరు కూడా స్వచ్ఛందంగా ఇవ్వడానికి వచ్చిండ్రు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుందమ్మా.
అంటే భూమికి బదులు భూమి ఇవ్వబోతున్నారా, నష్టపరిహారం కట్టించబోతున్నారా?
ఇప్పుడు ఎక్కడ కూడా భూమికి బదులు భూమి ఇవ్వరమ్మా. నాకు తెలిసిన నాలెడ్జ్ ప్రకారంగా, రెవెన్యూ యాక్ట్ ప్రకారంగా భూమికి బదులు భూమి ఇవ్వరు నాకు తెలిసి. సో భూమికి బదులు పరిహారం ఇస్తాం. పరిహారం ఒకవేళ ఒక రూపాయి ఎక్కువనే ఇద్దామన్నారు సీఎం గారు తప్ప అన్యాయం చేయొద్దన్నాడు. సో హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు పరిహారం కట్టించి రెండు విధాలు ఉంటాయి. తప్పనిసరిగా యాక్ట్ ప్రకారం పోతారు, రైతులకు నచ్చే విధంగా పోతారు. ఈ రెండు విధానాల్లో అమలు చేస్తాం.
అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా మోదీ ఇక్కడికి రాబట్టి అక్కడ చూడబట్టి ఇంత ప్రదేశం ఉంది, నా ఇంత ఎయిర్పోర్ట్ ఇలా ఉందా అని చెప్పేసి ఆయన ఇచ్చిన ఎయిర్పోర్ట్ ఇది అని చెప్పేసి మొన్న బీజేపీ వాళ్ళు చెప్పడం జరిగింది. దీన్ని ఎలా చూస్తారు?
మోదీ ఎప్పుడు వచ్చిండు ఇక్కడ నాకు తెలియదు. మోదీ వచ్చిండా వరంగల్కి? I think so. నాకు మోదీ రా ఎక్కడ వచ్చిన దాకాని కనపడలే. మోదీ వాళ్ళంతా మతతత్వ రాజకీయ పార్టీలు. ఎంతసేపు మొన్న వెధవ బండి సంజయ్ ఒక మాట అన్నాడు, కాంగ్రెస్ అట పాకిస్తాన్ అట, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు భారతదేశంలో ఇండియా వాళ్ళ టీం అట, ఇండియా టీం అట. అంటే ముస్లిమ్స్ల పట్ల వాళ్ళకి గౌరవం చూడండి ఏ విధంగా. అంటే ముస్లింలు మన సోదరులు కాదా, మన భారతదేశీయులు కాదా అంటే ఇంత కించపరిచే అవమానపరిచే విధంగా మాట్లాడుతున్నాడు బండి సంజయ్. నువ్వు బుద్ధి తెచ్చుకో, జ్ఞానం తెచ్చుకో, కొంచెం అన్నా జ్ఞానంతో మాట్లాడు. అట్లా విడదీసి ఇంత ఓట్లు దండుకుందామని చూస్తున్నారు. ప్రజలు బుద్ధి చెప్తారు తప్పనిసరిగా. మేము సంవిధాన్, జై జై భీమ్, జై సంవిధాన్, జై రా మన జై బాపూజీ నినాదంతో పోతున్నాం. అంతే తప్ప ఎవరికి కులాలకు మతాలకు గొడవలు పెట్టి ఓట్లు దండుకునే ప్రయత్నం చేస్తలేము. ఇక్కడ మోడీ ఎప్పుడు వచ్చిండో నాకు తెలియదు, మరి నా చిన్న వయసు నుండి చూస్తున్నా మోడీ అయితే రాలేదు. బీజేపీ వాళ్ళు ఇప్పుడు ఏంటంటే రెండు డాగ్ షిట్ అంటారు, కుక్క షిట్ ఉంటుంది, అది దేనికి పనికిరాదు. అలాంటి వాళ్ళు బీజేపీలో బండి సంజయ్ ఒకడు, కిషన్ రెడ్డి ఒకడు, ఇద్దరు వల్ల ఇప్పటివరకు మరి గత పదేళ్ళు వాళ్ళే ఉన్నారు. మరి ఎయిర్పోర్ట్ తేవాలి, ఇంకా అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా బాగా చేయాలి. వాళ్ళు they are like a dog shit.
And last and ఫైనల్గా భూములు ఇచ్చిన రైతులకు కానివ్వండి, ముందుకు వచ్చిన రైతులకు కానివ్వండి, వరంగల్ ప్రజలకి మీ వర్ధన్నపేట నియోజకవర్గ ఉన్నటువంటి ప్రజలకి ఏం చెప్దాం అనుకుంటున్నారు?
తప్పనిసరిగా అందులో ఎలాంటి ఉద్యోగ సమస్య కానీ లేకుంటే ఉపాధి కల్పించే దాంట్లో గౌరవ ముఖ్యమంత్రి గారిని రిక్వెస్ట్ చేసి, కడియం కావ్య గారు ఉంటారు కాబట్టి వారిని వారితోని ఏ విధంగా మనం అక్కడున్న భూ భూమి పోయిన వాళ్ళకు కానివ్వండి, లేక నిరుద్యోగులు ఎవరన్నా ఉంటే ఎలాంటి ఉపాధి కల్పన కల్పిస్తే వారు హ్యాపీగా ఉంటారో అలాంటి ఉపాధి కల్పించే విధంగా కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచనలు ఉన్నారు. ఎవరు కూడా దీంట్లో వేరే సందేహం అవసరం లేదు.
అండ్ ర- నిజంగా కూడా వరంగల్ రూపురేఖలు మారబోతున్నాయి అంటారు.
హండ్రెడ్ పర్సెంట్ రూపురేఖలు మారిపోతున్నాయి. ఈ Warangal going to be second Hyderabad city, అందులో డౌట్ లేదు.
Thank you sir. కదా అటు వర్ధన్నపేట నియోజకవర్గంలో ఉన్న రైతులు కూడా భూములు ఇవ్వడానికి ముందుకొచ్చారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. అలానే యువతకు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి వారికి ఉద్యోగాల అవకాశాలు కల్పించే విధంగా పనిచేస్తాము. అలానే ఇక్కడ ఉన్నటువంటి రైతులకి మేము ఖచ్చితంగా పాదాభివందనాలు చేస్తాం అంటూ కూడా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెప్పడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందుకు తీసుకొస్తుంది మీ ఆర్ఎన్ టీవీ. Keep watching.